సాధికారత సర్వేలో ప్రభుత్వ ఉద్యోగులు అనే పదం తొలగించి సంక్షేమ పథకాలను అంగన్వాడీ వర్కర్లు వాళ్ళు అడిగేది ఏంటంటే, మేము చిన్న తరగతి ఉద్యోగస్తులు, మాకు యొక్క ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ పథకాలను కూడా మాకు వర్తింపు చేసేదానికి వీలు కల్పించడానికి ఇవన్నీ కూడా వీళ్ళు మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అంతకుముందు వాళ్ళ మీటింగ్లో కూడా చెప్పారు, అయ్యా మేము అన్నీ కూడా మేనిఫెస్టోలో పెడతాం, పెట్టి అన్నీ కూడా మేము చేస్తామని చెప్పేసి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అంటే the anganwadis వీళ్ళందరికీ కూడా ఈ యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా చూస్తామని చెప్పేసి హామీ ఇచ్చున్నారు. దాన్ని కూడా పట్టించుకోలేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న ఇష్యూస్ వాళ్ళు మరి ప్రభుత్వం దృష్టికి తీసుకో తీసుకురావాలనేటువంటి ఉద్దేశంగా వస్తుంటే వాళ్ళని ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ కూడా మరి మేము వచ్చిన తర్వాత నెరవేరుస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆనాడు చెప్పాడు ఆయన. ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆనాడు మరి చెప్పింది ఏంటంటే, ఆయన ఆడబిడ్డలు రోడ్డెక్కినా కూడా ముఖ్యమంత్రికి కనిపించట్లేదా అన్నాడు ఆ రోజున. మరి ఈ రోజు కనిపించట్లేదా? మీరు ఎక్కడికక్కడ ఆపేసి పోలీసు వాళ్ళు వాళ్ళని అవమానపరుస్తున్నారే, ఇది కనిపించట్లేదా మీకు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మరి దాంతోపాటు మరి వాళ్ళకి ఈ మధ్యన నిన్న మరి వాలంటీర్స్ పర్టికులర్లీ ఈ యొక్క మహిళలు అనేటువంటి విషయం కూడా మర్చిపోయి, వీళ్ళు మహిళలు అనేటువంటి విషయం కూడా మర్చిపోయి ఆ ఉద్యోగస్తులకి గౌరవం అంటే చెప్పారు. ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో ఒకటి ఒక ఒక సెంటెన్స్ పెట్టారు, మేము వస్తే ఉద్యోగస్తులకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇస్తామని చెప్పేసి. ఇదేనా గౌరవం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. మరి పల్నాడు జిల్లా పల్నాడు జిల్లాలో ఫాతిమా అనేటువంటి ఒక అంగన్వాడీని కూటమి నాయకులు ఆమెను నువ్వు రిజైన్ చేయి అని చెప్పేసి ఆమె మీద ప్రెజర్ తేవడం తేవడం మూలాన ఆమె ఆత్మహత్య కూడా చేసుకున్నటువంటి విషయం కూడా మన దృష్టికి వచ్చింది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అదే జిల్లాలో ఒక సామ్రాజ్యం అనేటువంటి ఆశా వర్కర్ను కూడా నీవు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నావు కాబట్టి నువ్వు రాజీనామా చేసేయి అని చెప్పి చెప్తే ఆమె కూడా ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నటువంటి సంఘటన కూడా నా దృష్టికి వచ్చింది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఎప్పుడు లేనటువంటి విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు, చిన్న తరగతి ఉద్యోగులందరికీ కూడా జీతాలు పెంచినటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నా. గ్రామ సహాయకులు, సంఘమిత్రులు, యానిమేటర్లు వాళ్ళందరికీ కూడా రెండు వేల నుంచి పదివేలు జీతాన్ని పెంచినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అదేవిధంగా శానిటరీ వర్కర్లకి పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేలు పెంచడం జరిగింది. సూపర్వైజర్లకి పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేలకు పెంచడం జరిగింది. అదేవిధంగా ఆశా వర్కర్లకి మూడు వేల మూడు వేల నుంచి పదివేలకు పెంచడం జరిగింది. కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్కి ట్రైబల్ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో నాలుగు వందల రూపాయల నుంచి నాలుగు వేలకు పెంచడం జరిగింది. అదేవిధంగా హోంగార్డులకి పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఒక్క వేల మూడు వందల వరకు పెంచడం జరిగింది. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తానంటే చిన్న తరగతి ఉద్యోగస్తుల యొక్క వెల్ఫేర్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏ విధంగా బతుకుతారో తక్కువ జీతం ఉంటే అనే దాని మీద గత ప్రభుత్వం చేసినటువంటి ఎన్హాన్స్మెంట్ గురించి నేను చెబుతూ ఉన్నాను. Mid day meals cook cum హెల్పర్కి వెయ్యి రూపాయల నుంచి మూడు వేలు చేయడం జరిగింది. అదేవిధంగా వన్ నాట్ ఎయిట్ సర్వీసుల డ్రైవర్లకి పదమూడు వేల నుంచి ఇరవై ఎనిమిది వేలు చేయడం జరిగింది. అదేవిధంగా one nought eight services emergency medical టెక్నీషియన్స్కి పదిహేడున్నర వేల నుంచి ఇరవై వేలకి, వన్ నాట్ ఫోర్ సర్వీస్ డ్రైవర్లకి ఇరవై ఆరు వేల నుంచి మరి ఆసుపత్రుల్లో ఇరవై ఆరు వేలు ఇవ్వడం జరిగింది. ఆసుపత్రుల్లో పారిశుద్ధ్య కార్మికులకి పారిశుద్ధ్య కార్మికులు లేకపోతే అవన్నీ కూడా శానిటేషన్ సరిగా ఉండదనేటువంటి ఉద్దేశంగా ఆరున్నటువంటి ప్రభుత్వం ఆరు వేల నుంచి పదహారు వేలు ఇచ్చినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.